Super.
నా సినిమా ఎట్లుంది? భయ్యా, సినిమా ఎట్లుంది?
Fantastic. Super.
భయ్యా, hanuman సినిమా ఎట్లుంది?
బాగుంది bro.
Hanuman cinema.
Super.
Hanuman cinema.
Super.
Super, excellent, excellent.
Super అన్న, super.
Hanuman cinema.
Goose bumps, goose bumps.
Hanuman cinema.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై hanuman, జై శ్రీరామ్.
దద్దరిల్లిపోయింది సినిమా.
Super blockbuster.
Hanuman ఎలా ఉందన్న? hanuman.
జై శ్రీరామ్.
hanuman.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Movie hit bro.
జై శ్రీరామ్.
సినిమా ఎట్లుంది అక్క? సినిమా ఎట్లుంది?
జై జై శ్రీరామ్. మొత్తం గూస్ బంప్స్.
క్లైమాక్స్ మాత్రం మ్యాడ్.
సూపర్ అన్న.
జై శ్రీరామ్. హనుమంతుడి పేరు లక్ష్మణ రాముడి పేరు హనుమంతుడి పెట్టాడు సినిమాతో. జై శ్రీరామ్.
ఎట్లుంది?
మస్తు ఉంది బ్రో సినిమా అయితే, ఘోరంగా ఉన్నది, మస్తు హిట్ అవుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వర్మ వేరే లెవెల్ అసలు, సూపర్.
సినిమా ఎట్లుంది?
సూపర్ ఉంది, సూపర్. బాగుంది అన్న, బాగుంది, నిజం.
సినిమా ఎట్లుంది మేడం?
సూపర్ అన్న.
సూపర్ ఉందన్న, కిరాక్ మూవీ, బ్లాక్ బాస్టర్.
జై శ్రీరామ్.
సినిమా ఎట్లుంది?
Super hit.
Cinema ఎట్లుందండి?
అవసరం లేదన్న, చాలా బాగుంది.
వేరే సూపర్, సూపర్,
సూపర్.
అదిరిపోయిందా?
అదిరిపోయింది అన్న.
Last five minutes, fifteen minutes హనుమంతుడు వచ్చినట్టుంది. ఎక్సలెంట్. జై శ్రీరామ్.
Last five seconds four super. Cinema మొత్తం సూపర్ ఉంది. జై శ్రీరామ్.
హలో. సినిమా ఎట్లుంది?
బాగుంది, బాగుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై hanuman.
బాగుంది, బాగుంది.
క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది థియేటర్.
సూపర్, జై శ్రీరామ్. ఏ సినిమా రాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. Super cinema.
ఏది నచ్చిందండి సినిమాలో?
అన్ని నచ్చినాయి, బాగుంది సినిమా.
సెంటిమెంట్ ఉందా?
సెంటిమెంట్. దేవుడు, దేవుడు. జై శ్రీరామ్. అన్ని బాగా నచ్చింది. Direction super. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Worth, worth. Prashanth Varma Neel.
మాట్లాడతారు ఏమన్నా?